కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలంలో గల Gayatri sugar factory vice president Venugopal Rao media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వేణుగోపాలరావు మాట్లాడుతూ రైతులకు సూచనలు, సలహాలు ఇవ్వడానికి మా ఫ్యాక్టరీ ద్వారా తొంభై మంది ఫీల్డ్ అధికారులను నియమించామని, రైతులకు ఇబ్బంది కలిగే పని చేయమని అన్నారు. రెండు వేల మూడు నుండి నిజామాబాద్లోని నాందేవ్ వాడ యూనియన్ బ్యాంక్ బ్రాంచి నుండి ప్రతి సంవత్సరం రుణం తీసుకోవడం జరిగిందని, అదేవిధంగా ఈ ఏడాది తీసుకున్నట్టు తెలిపారు. రెండు సున్నా రెండు మూడు ఇరవై నాలుగు sugar సీజన్కు గాను గాయత్రి షుగర్, మ్యాగీ sugars రెండు ఫ్యాక్టరీలకు కలిపి పంతొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయల రుణం తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ ఏడాది రైతుల నుండి కేవైసీ చేయడం, ఆధార్కు లింక్ చేయడం వలన రైతులకు నేరుగా మెసేజ్లు వచ్చాయని అన్నారు. రుణమాఫీలో భాగంగా ఎంత డబ్బు మాఫీ అయ్యిందో ఆ డబ్బులు పది రోజుల్లో రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని అన్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా రైతుల పేరున sugar factory గ్యారంటీతో టై అప్ లోన్ తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో sugar factory అధికారులు శంకర్, మురళీకృష్ణలు పాల్గొన్నారు.
గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మన ఈ ఫ్యాక్టరీలో నేను పనిచేయటం జరుగుతుంది. ఈ రుణమాఫీ ఏదైతే టైఅప్ లోన్ కింద మేము రైతులతో రుణం తీసుకుని సీడు, ఫర్టిలైజర్ హార్వెస్టింగ్కి అరేంజ్ చేయడం జరుగుతుందో, ఇది టూ థౌజండ్ త్రీ ఫోర్ నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి లోను టైఅప్ లోన్ కింద కార్పొరేట్ గ్యారంటీ, మేనేజ్మెంట్ గ్యారంటీ తోటి లోన్లు తీసుకుని ఈ seed, fertiliser, harvesting loans arrange చేసి కేన్ డెవలప్ చేయడానికి ఉపయోగపడే ఉపయోగపడేటట్టు చేస్తున్నామండి. అలాగే ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం ఏదైతే లోన్లు తీసుకున్నామో ఆ లోన్లు ఏదైతే ఇది లింక్ అయిందో ఆధార్తో లింక్ అవ్వబట్టి ఈసారి రైతుల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యి ఆందోళన చెందుతున్నారు. ఈ టీవీల్లోనూ కొన్ని ఛానల్ పేపర్లోనూ వచ్చే రూమర్స్ని ద్వారా కొన్ని ప్రాబ్లమ్స్ బాగా ఆందోళన చెంది ఈ ఆందోళనతోటి రైతులు ఫోన్ చేయటం కూడా జరుగుతుంది. మాకు మా అగ్రికల్చర్ ఆఫీసర్స్, ఫీల్డ్ స్టాఫ్స్ కూడా అందరికీ విలేజ్ల్లో ఇన్ఫార్మ్ చేయటం, దాని మీద క్లారిటీ ఇవ్వటం జరుగుతుంది. ఏదైతే ఉందో ఈ సంవత్సరం లోను గత గత ఈ టైఅప్ కింద తీసుకున్న లోను ఆధార్ లింక్ అవటం వలన ఈ సంవత్సరం అన్ని అతని పోర్టల్లో మొత్తం అతను తీసుకున్న లోన్లన్నీ కలిపి రుణమాఫీకి గవర్నమెంట్ తీసుకోవటం జరగటం వలన ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. గత ఇరవై సంవత్సరాల నుంచి అంతకుముందు ఎటువంటి రుణమాఫీ జరగలేదు ఏదైతే ఈ టైఅప్ లోన్స్కి. ఈసారి ఈ కన్ఫ్యూజన్ లేకుండా చేయడానికి మేము సెప్టెంబర్ వరకు గత సంవత్సరం తీసుకున్న లోన్స్ సెప్టెంబర్ వరకు కట్టవచ్చు. అయినా సరే మేము గత పది రో ఈ పది రోజుల లోపల ఈ పేమెంట్ చేసి రైతులకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈ రుణమాఫీ జరిగేటట్టు చేస్తామని చెప్పడం జరుగుతుంది. ఈ రుణమాఫీలో ఏదైతే అవుతుందో మాది మా దగ్గర తీసుకున్న టేప్ లోన్స్ బ్యాంక్ మేనేజర్ని అడగడం జరిగింది. గత రెండు సంవత్సరాలు అంతకుముందు రెండు సార్లు జరగలేదు, ఈసారి జరిగింది. దీని మీద క్లారిటీ ఇవ్వండి. క్లారిటీ ఇచ్చి ఏమిటంటే వన్ వీక్లో మీకు చెప్తామని జరి చెప్పటం జరిగింది. ఈ చెప్పినాక ఏదైతే కన్ఫ్యూజన్ లేకుండా బ్యాంక్ మేనేజర్ మాకు కన్ఫ్యూ ఏదైతే రైతుకి ఈ రుణమాఫీ చెందుతని చెప్తే చెప్పినాక ప్రతి పైసా రైతుకి గవర్నమెంట్ ఇచ్చే రుణమాఫీని మేము రైతు అకౌంట్లో బ్యాంకు ద్వారా కానీ మా ద్వారా కానీ రైతుకే చెందుతుందని మీ అందరికీ అందరు రైతు సోదరులకి ఈ ఈ రోజున చెప్పడం జరుగుతుంది. అందువల్ల రైతు రోజులు రైతు సోదరులు ఎటువంటి మోసం గాయత్రి sugars ఎప్పుడూ చేయదు. రైతులతోటే ఈ ఫ్యాక్టరీ ఉంది కాబట్టి రైతు సోదరులు ఎటువంటి రూమర్స్ నమ్మకుండా మేము ఆందోళన చెందకుండా గత పది రోజు వచ్చే పది రోజుల్లో మేము రుణమంతా కట్టేసి మీకు రుణమాఫీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసి ఏది రుణమాఫీ ద్వారా రుణమాఫీకి ఈ టైప్లో కూడా రుణమాఫీ వర్తిస్తుందని బ్యాంకు చెప్పినాక ఇప్పుడు వరకు కూడా కొన్ని అకౌంట్లు రుణమాఫీ వర్తించిందని చెప్పారు. దాని మీద కూడా క్లారిటీ ఇమ్మన్నాం. మేము బ్యాంకు కట్టకుండా బ్యాంకు ద్వారా ఒకవేళ కట్టి కానీ మా అకౌంట్ ద్వారా రైతుల ద్వారా ఉన్న బ్యాంక్ అకౌంట్ ద్వారా కానీ క్లారిటీ ఇచ్చినాక మీకే చెందుతుంది ప్రతి పైసా ప్రతి రూపాయి రైతు అకౌంట్లో వేయటం జరుగుతుందని కూడా క్లారిటీ ఇవ్వటం జరుగుతుంది. రైతు సోదరుల్ని మీకు మాకు ఉన్న అనుబంధం ఈ గత పాతి సంవత్సరాల నుంచి ఉన్న ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముందు ముందు కూడా ఇదే విధంగా కొనసాగుతుందని, మా సేవలు మీకు ఎల్లబా ఎల్లవేళలా ఉంటాయని మా మా ఫీల్డ్ స్టాఫ్ ఉండి చెరుకు అభివృద్ధికి మీతో కలిసి నడుస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.